ఈరోజు మీరు వినే కథ చాలా జ్ఞానవర్ధకమైన కథ. ఇది అందరికీ ప్రేరణ కలిగిస్తుంది. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక గోమాత కథ. ఆవు స్త్రీలకు శాపాన్ని ఇచ్చింది, మనిషి జాతికే శాపాన్ని ఇచ్చింది. ఆ శాపం యొక్క ఫలితాలను ఈ రోజుకు కూడా ఈ కలియుగంలో ప్రతి ఒక్క మనిషి, ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తున్నారు. ఈ కథలో ఆవు కొన్ని మాటలు చెప్పింది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఎప్పుడూ కూడా పేదరికం అనేదే రాదు. దానితో పాటు ఈరోజు ఈ కథ ద్వారా మనమందరం కూడా గోమాత ఏ శాపాన్ని ఇచ్చిందో ఆ శాపం ద్వారా మనుషులు, స్త్రీలు ఎటువంటి శాపాలను అనుభవిస్తున్నారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ ఒక పౌరాణిక కథ. ఈ కథలో గోమాత చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు చెప్పింది. దానితో పాటు మనుషుల పేదరికానికి కారణమేమిటి, ఇంకా గోమాత సమస్త స్త్రీజాతికి శాపాన్ని ఏమిచ్చిందో దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక నగరంలో గోపాల్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో గోపాల్ భార్య, ఒక కొడుకు ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి ఉండేవారు. గోపాల్ ఇంట్లో ఒక తెల్లని ఆవు కూడా ఉండేది. అతను ఒక రైతు. తన పొలంలో ఏదో ఒక పని చేసుకుని ఆ పొలం నుండి వచ్చే ధనంతోనే తన ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. తన సంపాదనతోనే తన ఇంటి ఖర్చులు అన్నీ కూడా చూసుకునేవాడు గోపాల్. ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలను ఇస్తూ ఉండేది. తాను ఆ పాలను అమ్మి తన ఇంటి ఖర్చులకు పెట్టేవాడు. ఇదే విధంగా జరుగుతూ ఉండేది. గోపాల్ తన అవసరాల గురించి ఆవు పాలను అమ్ముతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఆవు పాలు ఇవ్వడం మానేసింది. ఆవు పాలు ఇవ్వడం మానేసింది అని గోపాల్ దాన్ని తీసుకెళ్లి అడవిలో వదిలేశాడు. ఇక ఆ ఆవు అడవిలో తిరుగుతూ ఉంది. దాని కళ్ళ నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. ఆవు ఇలా అనుకుంది, మనిషి జాతి ఎంత తెలివైన వారు తమ అవసరాలు తీర్చుకోవడం కోసం ఏ జీవినైనా ఉపయోగిస్తారు, తరువాత వదిలేస్తారు. చాలా రోజులు ఆవు ఎంతో బాధగా ఉండేది. ఈ విషయం గురించి ఆలోచిస్తూ అడవిలోనే తిరుగుతూ ఉండేది. ఆకలి దాహంతో ఏడుస్తూ ఉండేది. తర్వాత ఆ ఆవు గర్భవతి అయ్యింది. ఆ గోమాత గర్భవతి అయిన తర్వాత అలా తిరుగుతూ తిరుగుతూ ఒక ఊరికి చేరుకుంది. ఆ ఊరిలో మీనా అనే ఒక మహిళ నివసిస్తూ ఉండేది. మీనా చంచలమైన స్వభావం కలది. ఎప్పుడూ కూడా ఏం మాట్లాడుతుందో ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఆ గోమాతకు నగరంలోకి వెళ్ళగానే ఆ మీనా కనిపించింది. మీనా దృష్టి కూడా గోమాతపై పడింది.
వెంటనే ఆమె ఇలా అనుకుంది, ఈ ఆవు గర్భవతి, చాలా కొద్ది రోజుల్లోనే ఒక బిడ్డకు జన్మనిస్తుంది అనుకుంది మీనా. అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. ఆవు ప్రసవించే సమయం వచ్చేసింది. ఆ ఆవు అడవిలోని ఒక చెట్టు కింద కూర్చుని ఉంది. అదే సమయంలో మీనా ఆవు ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలోనే తాను తన ఇంట్లో ఉన్న పశువుల కోసం గడ్డి కోస్తూ ఉంది. ఆ సమయంలోనే గోపాల్ వదిలేసిన ఆవు ప్రసవిస్తూ ఉంది. మీనా అక్కడే ఉన్న కారణంగా ఇదంతా మీనాకి తెలిసింది, ఆవు ప్రసవించింది అని. ఆవు తనకు జన్మించిన ఆ లేగదూడను చూసి చాలా సంతోషించింది. తర్వాత అటూ ఇటూ చూసింది, ఏమైనా ఉందా అని చూసింది. వెంటనే మీనా కనిపించింది. తాను అక్కడ గడ్డిని కోస్తూ ఉంది. దీంతో ఆవు ఆమె దగ్గరకు వెళ్ళి ఇలా పలుకుతుంది, అమ్మా, నేను ఇప్పుడే ఒక బిడ్డకు జన్మనిచ్చాను. నీవు నాకు ఒక సహాయాన్ని చేస్తే ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు. నా బిడ్డ ఇప్పుడు తన కాళ్ళతో తాను నడవలేదు. 9 నెలల తర్వాత నా బిడ్డ తన కాళ్ళపై తాను నడుస్తుంది. నీవు ఇప్పుడు నా బిడ్డను ఎత్తుకుని నాపై తన్ని కూర్చోబెట్టు. నేను దాన్ని ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ ఉంచుతాను అంటుంది. ప్రాచీన కాలంలో ఇలా చెప్పేవారు, మనిషి జాతి జీవులు మనిషి ప్రసవించగానే అంతే బిడ్డ పుట్టగానే కాళ్లతో తాను నడిచేది. పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన తర్వాత వాటి బిడ్డలు 9 నెలల తర్వాత నడుస్తూ ఉండేవి. కానీ మనుషులు జన్మించిన కొద్ది సమయానికే నడిచేవారు. పూర్వకాలం ఇలానే ఉండేది. అందుకే ఆవు మీనా సహాయాన్ని కోరింది. కానీ మీనా ఆవు చెప్పింది విని ఎగతాళిగా చూస్తుంది, ఎగతాళిగా నవ్వుతుంది. ఇలా పలుకుతుంది, నీవు ఎటువంటి తల్లివి, బిడ్డను జాగ్రత్తగా కాపాడుకోలేవా అని ఎగతాళి చేస్తుంది. దాంతో గోమాతకు కోపం వస్తుంది. చూసి చూసి కోపంతో ఇలా శపిస్తుంది, ఈరోజు నీవు నన్ను ఎగతాళి చేశావు, అందుకే నేను ఒక శాపాన్ని ఇస్తున్నాను. ఈ రోజు నుంచి సమస్త మానవజాతి కూడా తమకు కలిగే సంతానం 9 నెలల తర్వాతే తమ కాళ్లపై తాము నిలబడతారు. ఈ రోజు నుంచి సమస్త పశుజాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయానికే వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలబడతారు అని గోమాత శాపమిచ్చింది. దీనివల్ల ఈ కారణంగానే మనిషి జాతి పుట్టిన 9 నెలల తర్వాతే తమ కాళ్లపై నడవడం ప్రారంభిస్తారు. ఇదంతా ఒక శాపం కారణంగానే జరుగుతుంది. అలాగే పశుజాతి యొక్క సంతానం జన్మించిన కొద్ది సమయానికే నడవడం ప్రారంభిస్తాయి. ఈ కథ పౌరాణిక కథ. ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నవారికి సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయం చేయాలని చెప్పింది గోమాత.
ఈ మాటలు విన్న తర్వాత మీనా క్షమాపణ కోరింది. అప్పుడు గోమాత ఇలా పలికింది. గోమాతతో ఇలా పలికింది, నన్ను క్షమించు గోమాత, నా వల్ల పెద్ద తప్పే జరిగిపోయింది. నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను అనగానే అప్పుడు గోమాత ఇలా అంటుంది, నేను ఇచ్చిన శాపాన్నైతే వెనక్కి తీసుకోలేను. కానీ నేను నీకు ఒక మాట చెప్తాను. నేను చెప్పే మాటలను నీవు అమలు చేస్తే ఈ మాట నీకు నీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడుతుంది అని చెప్పి గోమాత ఇలా పలుకుతుంది. ఎప్పుడూ కూడా ఏ వ్యక్తిపై కూడా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. మనం ఎవరిపైనైనా మనుషులపైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకుంటే వారు మన విశ్వాసాన్ని మన బలహీనత అనుకుని వారు లాభాన్ని పొందుతారు. ఎప్పుడూ కూడా మనకంటే కూడా ఎదుటి వ్యక్తులపై ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడూ ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. ఈ విధంగా గోమాత సమస్త మానవజాతికి ఉపదేశాన్ని ఇచ్చింది. ఈ కథను ఎవరైతే వింటారో లేక చెప్తారో లేక వినిపిస్తారో వారికి జీవితంలో దరిద్రం అనేదే దరిచేరదు. వారి జీవితంలో పేదరికం అనేదే రాదు. సమస్త శుభాలు కలుగుతాయి.